తెలంగాణ తెలుగు ఫిల్మ్ ఎగ్జిబిటర్స్ మరియు కంట్రోలర్స్ అసోసియేషన్ TTFECA Telugu cinema థియేటర్లలో ఆదాయ విభజన విధానంలో కీలక మార్పులు చేయడానికి సిద్ధమవుతోంది. గత కొన్నేళ్లుగా సింగిల్ స్క్రీన్ థియేటర్లు తీవ్ర ఆర్థిక నష్టాలను ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈ కొత్త పర్సెంటేజ్ షేరింగ్ సిస్టమ్ థియేటర్లకు ఊరట కలిగించే అవకాశం ఉందని అంటున్నారు. ఈ నిర్ణయం గురించి చర్చించేందుకు TTFECA ఈ ఆదివారం మే 18, 2025 ఒక కీలక సమావేశాన్ని నిర్వహించనుంది. ఇది ఇండస్ట్రీలో ఆసక్తిని రేకెత్తిస్తోంది. గతంలో థియేటర్లు రెంటల్ లేదా ఫిక్స్డ్ షేర్ మోడల్ను అనుసరించాయి. దీనివల్ల సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. ఈ నేపథ్యంలో TTFECA ప్రతిపాదించిన కొత్త షేరింగ్ విధానం నెట్ కలెక్షన్స్ ఆధారంగా ఎగ్జిబిటర్లకు ఎక్కువ ఆదాయం అందేలా రూపొందించబడింది. ఈ విధానం వల్ల సినిమాలు ఎక్కువ రోజులు థియేటర్లలో ఆడేందుకు ఎగ్జిబిటర్లకు ఉత్సాహం లభిస్తుందని అంటున్నారు. ఈ మార్పు సింగిల్ స్క్రీన్ థియేటర్లకు కొత్త ఊపిరి లభించే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలు భావిస్తున్నాయి. TTFECA ప్రతిపాదించిన షేరింగ్ విధానం వివిధ కలెక్షన్ రేంజ్ల ఆధారంగా రూపొందించబడింది. నైజాం ఏరియాలో రూ. 30 కోట్లు పైగా గ్రాస్ సాధించే హిట్ సినిమాలకు మొదటి వారం 25%, రెండో వారం 45%, మూడో వారం 60%, మిగిలిన వారాలు 70% ఎగ్జిబిటర్ షేర్గా ఉంటుంది. రూ. 10 కోట్ల నుంచి రూ. 30 కోట్ల మధ్య గ్రాస్ సాధించే సినిమాలకు మొదటి వారం 40%, రెండో వారం 50%, మూడో వారం 60%, మిగిలిన వారాలు 70% షేర్ ఉంటుంది. చిన్న సినిమాలు రూ. 10 కోట్లలోపు గ్రాస్ మొదటి వారం 50%, రెండో వారం 60%, మిగిలిన వారాలు 70% షేర్ పొందుతాయి. ఈ కొత్త విధానం గతంలో మల్టీప్లెక్స్లలో అమలవుతున్న 50 నుండి 50 revenue sharing మోడల్ను సింగిల్ స్క్రీన్ థియేటర్లకు విస్తరించడానికి ఒక ప్రయత్నంగా చూస్తున్నారు. గత ఏడాది మే 17 నుంచి 10 రోజుల పాటు తెలంగాణలో 400 థియేటర్లు మూతపడిన నేపథ్యంలో ఈ మార్పు థియేటర్లకు ఆర్థిక ఊరట కలిగించవచ్చని ఎగ్జిబిటర్లు ఆశిస్తున్నారు. ఈ విధానం cinema run time ను పెంచడంతో పాటు ఎగ్జిబిటర్లకు స్థిరమైన ఆదాయాన్ని అందించే అవకాశం ఉందని అంటున్నారు. ఈ ఆదివారం జరిగే TTFECA సమావేశంలో ఈ షేరింగ్ సిస్టంపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ మార్పు అమలైతే సింగిల్ స్క్రీన్ థియేటర్లకు కొత్త ఊపిరి లభించడమే కాకుండా చిన్న సినిమాలు కూడా ఎక్కువ రోజులు ఆడే అవకాశం ఉంటుందని ఇండస్ట్రీ విశ్లేషకులు అంటున్నారు. ఈ సమావేశం ఫలితాలు ఎలా ఉంటాయో చూడాలి.